ఖండించడానికి తగినటువంటి యుక్తుల్ని ప్రతిపాదన చేస్తారు. అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో ఆచార్య శంకర భగవత్పాదులు అగ్రేసరులై ఉన్నారు కనుక ఆయన దివి కల్పతరుర్యథ తథా భువి కళ్యాణ గుణస్స శంకరః, కల్పవృక్షం లాంటి వారు శంకర భగవత్పాదాచార్యులు. మన భాగ్య విశేషం చేత శంకరులు నడిచి వస్తున్నారు. ఆనాడు దక్షిణామూర్తి మౌనం విసర్జించి వటవృక్షంలోంచి బయటపడి శంకర భగవత్పాదులుగా వచ్చారు. మరి ఆనాడు శంకరుల్ని మనం చూడలేం కదా, మనం చూడడానికి మనల్ని అనుగ్రహించడానికి వారు ఇప్పుడు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి రూపంలో మన ముందు రావడానికి అనుగ్రహించారు. వారే ఈ సభాస్థలికి వచ్చి ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరినీ ఆశీర్వదించి అనుగ్రహించాలి అనే దృష్టితో శ్రీచరణులే ఇక్కడికి వచ్చినందుకు వారి శ్రీచరణాలకు అనేక వేల సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తున్నాను. ముఖ్యంగా శృంగేరి శారదాపీఠ అలాంటి జగద్గురు శ్రీ శ్రీ సురేశ్వరాచార్య స్వామి వారి దగ్గర నుంచి ఈనాడు ముప్పై ఏడవ జగద్గురువులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి వరకు జగద్గురువులు అందరూ వేద శాస్త్ర విద్వాంసులు, జ్ఞానమూర్తులు, తపోమూర్తులు, వైరాగ్య సంపన్నులు, శిష్యవాత్సల్యంతో కూడిన వారు. అటువంటి మహాపురుషులు కనుక వారి దర్శనమే మనకి పరమానుగ్రహం కల్పిస్తుంది. వారి వల్ల మనకి ఆనందం కలుగుతుంది. సకల శ్రేయస్సులు పొందడానికి జగద్గురువుల యొక్క దివ్యమైన ఆగమనమే ప్రధాన కారణమని భావిస్తూ ఇక్కడికి ఈ మాటకి కొంతవరకు విరామం చెబుతూ జగద్గురువుల వారి యొక్క పాదారవింద సేవ చేసుకుని మీతో పాటు నేను కూడా ధన్యున్నవ్వాలి అని భావిస్తూ ఇక్కడికి దీన్ని ఉపసంహరిస్తూ జగద్గురువుల వారి దగ్గరికి ఏం చేయడానికి మీ అందరి అనుమతి కోరుతున్నాను. శ్రీ గురో పాహిమాం శారదే పాహిమాం శంకర రక్షమాం. ఈ వాక్యాల్ని భక్తులు అందరూ మనస్సులో భావన చేస్తూ జగద్గురువుల వారికి స్వాగతం పలకడానికి కృషి చేయండి. శారదే పాహిమాం శంకర రక్షమాం.
కిం జ్యోతిస్తవ భానుమానహని మే రాత్రౌ ప్రదీపాదికం స్యాదేవం రవిదీపదర్శనవిధౌ కిం జ్యోతిరాఖ్యాహి మే. చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం దీర్ధియో దర్శనే కిం తత్రాహమతో భవాన్ పరమకం జ్యోతిస్తదస్మి ప్రభో. కిం జ్యోతిస్తవ భానుమానహని మే రాత్రౌ ప్రదీపాదికం స్యాదేవం రవిదీపదర్శనవిధౌ కిం జ్యోతిరాఖ్యాహి మే. చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం దీర్ధియో దర్శనే కిం తత్రాహమతో భవాన్ పరమకం జ్యోతిస్తదస్మి ప్రభో. శంకారూపేణ మచ్చిత్తం
అష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ తపశ్చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త షడ్దర్శన స్థాపనాచార్య
అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య.
వ్యాఖ్యాన
వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర సకల నిగమాగమసార హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక మార్గ ప్రవర్తక సర్వతంత్ర స్వతంత్ర ఆదిరాజధాని విద్యానగర మహారాజధాని కర్ణాటక సింహాసన.
సకల నిగమాగమ హృదయ సాంఖ్యత్రయ ప్రతిపాదక వైదిక సర్వతంత్ర విద్యానగర